ప్రేమించెను.
ఈ లోకమును ఎంతో ఆ కాగా ఆయన తన
ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
అద్వితీయ కుమారుడిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను.
పుట్టిన వానియందు విశ్వాసముంచి ప్రతివాడును నశింపక నిత్య నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
హల్లెలూయా. దేవుడు చెబుతూ ఉన్నటువంటి అమూల్యమైనటువంటి మాట ఏంటి అంటే, అద్భుతమైనటువంటి మాట ఏంటి అంటే, దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించెను అని చెప్తూ ఉన్నారు. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించాను. ప్రేమ అనేటువంటిది చాలా చాలా గొప్పది. మనుష్యుల్లో ఉండేటువంటి ప్రేమ అది ఎప్పుడు కూడా స్వార్థమైనటువంటి ప్రేమ. అర్థమవుతుందా? మనుషులు మనపై చూపించేటువంటి ప్రేమ బంధువులు కానివ్వచ్చు, కుమారులు కానివ్వచ్చు, కుమార్తెలు కానివ్వచ్చు, లేకపోతే భర్త కానివ్వచ్చు, తల్లిదండ్రులు కానివ్వచ్చు, అత్తమామలు కానివ్వచ్చు, అది ఎవరైనా సరే మనిషిగా పుట్టినటువంటి ప్రతి వాడు కూడా మనపై చూపిస్తూ ఉన్నటువంటి ప్రేమలో ఏముంటుందంటే స్వార్థం ఉంటుంది. ఏముంటుందట? స్వార్థం ఉంటుంది. కానీ దేవుని యొక్క ప్రేమలో స్వార్థం అనేటువంటిది ఉండదు. దేవుని యొక్క ప్రేమ అమూల్యమైనటువంటి ప్రేమ అది. హల్లెలూయా. దేవుడు లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు కనుకే ఈ లోకమంతా కూడా ఇప్పుడు ఇంత సజీవంగా మనకు కనపడుతూ ఉన్నది. దేవుడు ఈ లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు కనుకే ఈ లోకము సమాధానముతో నెమ్మదితో నడుస్తూ ఉన్నది. ఇంత చక్కగా గాలి వీస్తుందంటే, ఇంత చక్కగా చెట్లు పెరుగుతున్నాయంటే, ఇంత చక్కగా జంతువులు పెరుగుతున్నాయంటే, ఇంత చక్కగా రోడ్ల మీద మానవులు తిరుగుతున్నారంటే దేవుని యొక్క ప్రేమ ఈ లోకంపై ఉంది కనుకే ఇదంతా కూడా జరుగుతూ ఉన్నది. కానీ ఎందుకు అంటే దేవుని యొక్క ప్రేమలో స్వార్థం అనేటువంటి ఉందా? హల్లెలూయా. ఏమాత్రం కూడా లేదు. దేవుని యొక్క ప్రేమలో స్వార్థం అనేటువంటిది లేదు. మనిషి యొక్క ప్రేమలో ఏముంటుందంటే స్వార్థం ఉంటుంది. మనిషి యొక్క ప్రేమ అది చివరి వరకు వస్తుందా అంటే చివరి వరకు రాదు. చివరి వరకు వస్తుందా? రాదు. కానీ దేవుని యొక్క ప్రేమ అది అంతము కానటువంటిది.
మనం చచ్చిపోయినా కూడా మనతో వచ్చేటువంటి ప్రేమ ఎవరిది అంటే కేవలం దేవుని ప్రేమ మాత్రమే. మనపై అంత ప్రేమను దేవుడు చూపిస్తూ ఉంటాడు. కానీ కొంతమంది దేవుని యొక్క ప్రేమను అర్థం చేసుకోలేక పోతూ ఉన్నారు. హల్లెలూయా. భర్త ప్రేమిస్తాడు మనల్ని. ఎంతకాలం వరకు ప్రేమిస్తాడు? ఎంతకాలం వరకు ప్రేమిస్తాడు మనల్ని? చచ్చిపోయే వరకు ప్రేమిస్తాడా? తల్లిదండ్రులు మనల్ని ప్రేమిస్తారు. ఎంతవరకు ప్రేమిస్తారు మనల్ని? హల్లెలూయా. దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉండాలి. ఎన్ని తప్పులు చేసినా, ఎంత పాపము చేసినా, మనం మాట వినకపోయినా, కొన్ని కొన్నిసార్లు మనం బలహీన పడ్డా దేవుడు మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. దేవుడి పట్ల మనం ఎంత పక్షపాతంగా ఉన్నా, ఒక్కొక్కసారి దేవుడి మీద మనం నిందలేస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి మనం దేవుడిని తిడుతూ ఉంటాం. చూడండి, మనము కోపం వచ్చినప్పుడు మన భర్తను కానీ మన పిల్లలు కానీ మనల్ని తిట్ మనల్ని తిట్టినప్పుడు వాళ్ళు మరలా మన మీద ఏమైపోతారు? రివర్స్ అయిపోతారు. హల్లెలూయా. అక్కడే కనపడుతుంది ప్రేమ ఎంతుందో. కానీ దేవుని మనం ఎంత తిట్టినా, ఎంత అవమానపరిచినా, ఎంత ఎందరి ముందు అవమానపరిచినా కూడా దేవుడు తిరిగి మనల్ని ఒక్క మాట కూడా అనడు. అంత ప్రేమను దేవుడు మనపై కుమ్మరిస్తూ ఉన్నాడు. ఆ ప్రేమను ఎవరైనా గుర్తిస్తూ ఉన్నారా? అటువంటి ప్రేమను ఎవరైనా ఎవరైనా తెలుసుకుంటున్నారా అంటే ఈ రోజుల్లో చాలా మంది దేవుని యొక్క ప్రేమను వాళ్ళు తెలుసుకోవట్లేదు. ఈరోజు మనం ఇలాగ ఉన్నాము అంటే, ఈ రోజున ఇంత చక్కగా మన జీవితాలు మన కుటుంబాలు నడుస్తున్నాయంటే, ఇంత చక్కగా మంచి ఆరోగ్యము దేవుడు మనకిచ్చాడు అంటే దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ మనపై ఉంది కాబట్టే ఈ రోజున మనం ఇంత సజీవంగా తిరగలుగుతూ ఉన్నాం, ఇంత స్వతంత్రులుగా మనం బ్రతకగలుగుతూ ఉన్నాం. కానీ ఇటువంటి దేవుని ప్రేమను ఎవరు కూడా గుర్తించరు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? నువ్వు గుర్తించినా గుర్తించకపోయినా, నువ్వు నన్ను లెక్క చేసినా చేయకపోయినా, నాకు విలువనిచ్చినా ఇయ్యకపోయినా, నీ కడ వరకు నీవు బ్రతికున్నంత కాలం కూడా నేను నిన్ను ప్రేమిస్తాను. ఒకవేళ నువ్వు చచ్చిపోయిన తర్వాత కూడా నేను నిన్ను ప్రేమిస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనిషి యొక్క ప్రేమ అది అది చచ్చిపోయేటువంటి ప్రేమ. అది మనిషి యొక్క ప్రేమ అనేటువంటిది స్వార్థంతో కూడినటువంటి ప్రేమ. చాలా మంది మనుషులు నమ్ముతూ ఉంటారు. అందుకని దేవుడు చెప్తూ ఉన్నాడు, ఒరే బాబు, మనుషుల్ని నువ్వు నమ్ముకోవద్దు. నీవు మనుషుల్ని నమ్ముకుంటే కనుక ఇదిగో మనుషులు నీపై చూపిస్తూ ఉన్నటువంటి ప్రేమను చూసావు, అది మధ్యలోనే ఆగిపోతుంది, కడ వరకు నీతో పాటు రాదు. ఇదిగో మనిషి ప్రేమ డబ్బున్నంత వరకే ఉంటుంది.
మనిషి ప్రేమ ఇదిగో నీ దగ్గర ఆస్తి పాస్తులు ఉన్నంత వరకే మనిషి ప్రేమ ఉంటుంది తప్ప అది నిజంగా నిన్ను ప్రేమిస్తూ ఉన్నటువంటి ప్రేమ కాదని దేవుడు చెప్తూ ఉన్నాడు. నువ్వు మనుషుల్ని నమ్ముకోవద్దు, ఎందుకంటే మనిషి యొక్క ప్రేమ అది సగంలో ఆగిపోతుంది, అది మధ్యలో ఆగిపోతుంది, చివరి వరకు రాదు. ఎవరు నమ్ముకోవాలంటే దేవుణ్ణి మనము నమ్ముకోవాలి. దేవుణ్ణి ఎందుకు మనం నమ్ముకోవాలి? ఎందుకు మనం నమ్ముకోవాలంటే మనము దేవుణ్ణి నమ్ముతూ ఉంటే దేవుడు మనల్ని మధ్యలో విడిచిపెట్టేటువంటి వాడు కాదు. హల్లెలూయా. మధ్యలో విడిచిపెడతాడా మనల్ని? విడిచిపెడతాడా? ఒకవేళ మన భర్త మన మధ్యలో విడిచిపెట్టినా, మన పిల్లలు మనల్ని మధ్యలో విడిచిపెట్టినా, ఇదిగో మనకు కావాల్సినటువంటి బంధువులు మనల్ని మధ్యలో విడిచిపెట్టినా, అంతం వరకు కూడా మనల్ని నడిపించేది ఎవరు అంటే దేవుడు మాత్రమే మనల్ని నడిపిస్తాడు. అందరూ మనల్ని ఇదిగో ఒంటరి చేసి వదిలేసినా దేవుడు మాత్రమే చివరి వరకు ఇదిగో నేనున్నాను నీకు, నేను నడిపిస్తాను నిన్ను. ఎందరు నిన్ను వదిలేసినా, అందరు నిన్ను ఒంటరి చేసినా, నడి రోడ్డు మీద నిన్ను వదిలేసినా, ఇదిగో నా ప్రేమ నిన్ను ఎప్పుడు కూడా ప్రేమిస్తుందని దేవుడు చెబుతూ ఉన్నాడు. అటువంటి ప్రేమను మనం తెలుసుకోవాలి. అటువంటి ప్రేమను మనం తెలుసుకోవాలి. ఈ లోకంలో ఏది స్థిరమైనటువంటిది కాదు, అది మనం తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనపై ప్రేమను చూపిస్తూ ఉన్నటువంటి ప్రేమలు అవి మనం నిజమనుకుంటాం. చాలా మంది మనల్ని ప్రేమిస్తూ ఉంటారు, అది మనం నిజమనుకుంటాం. చాలా మంది మనల్ని ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారు, అది మనం నిజమనుకుంటాం. పలానా వాడు నన్ను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడో, పలానా పలానా స్నేహితుడు నన్ను ఎంతగా ప్రేమిస్తూ ఉందో అని మనం ఓ తెగ ఉప్పొంగిపోతూ ఉంటాం, తెగ సంబరపడిపోతూ ఉంటాం, తెగ సంతోషపడిపోతూ ఉంటాం. కానీ ఆ ప్రేమ చివరి వరకు వస్తుందా? చివరి వరకు వస్తుందా? ఈరోజు నిన్ను ప్రేమించినటువంటి ప్రేమ ఎవరైతే స్నేహితులు కావచ్చు, మరి తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా నిన్ను ప్రేమిస్తూ ఉన్నటువంటి ప్రేమ అది చివరి వరకు వస్తుందా అంటే అది చివరి వరకు రాదు, మధ్యలో ఆగిపోతుంది. దేవుడు లోకాన్ని ఎంతో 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 ప్రేమిస్తూ ఉన్నాడు. అది మనం ఊహించలేము, దాన్ని మనం కొలవలేము. మనిషి యొక్క ప్రేమను మనం కొలవచ్చేమో, కానీ దేవుని యొక్క ప్రేమను మనం కొలత వేసి మనం కొలవలే. ఇదిగో దేవుడు ఇంత ప్రేమి ఇంతగా ప్రేమిస్తూ ఉన్నాడని కొలత మనం వేయగలమా అంటే కొలత మనం వేయలేము. ఎంత ప్రేమిస్తున్నాడంటే ఎంతో ప్రేమిస్తున్నాడు, దానికి మాటలు లేవు, దాని మాటలు మనం చెప్పలేము.
మనిషి మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే మాటల్లో చెప్పచ్చు, దాన్ని రుజువు పరచొచ్చు కూడా. కానీ దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే దాన్ని మనం రుజువు పరచలే, మాటల్లో చెప్పలేము. అంతగా దేవుడు మనల్ని మన కుటుంబాలను ప్రేమిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కనుక మనము దేవుని యొక్క ప్రేమను మనము గుర్తించాలి. ఎప్పుడు కూడా దేవుని యొక్క ప్రేమను మనం గుర్తించాలి. దేవుడు నా పట్ల కరుణ చూపుతూ ఉన్నాడు, దేవుడు నా పట్ల ఎంతో ప్రేమను కలిగి ఉన్నాడు, ఇదిగో దేవుడు నా కోసమే నా కోసమే ప్రతిదీ కూడా చేస్తున్నాడని మనం గుర్తించాలి దేవుడు. చాలామంది దేవుని యొక్క ప్రేమను దేవుని యొక్క ప్రేమను కాళ్ళతో త్రోసేస్తూ ఉంటారు. దేవుని యొక్క ప్రేమ నాకొద్దు అని కాళ్ళతో త్రోసేస్తూ ఉంటారు. దేవుడు కనుక ఒక్కసారి మనల్ని మర్చిపోతే భూమి మీద పుట్టగతులు మనకు ఉంటాయా? ఉండవు. దేవుడు కనుక మనల్ని వీడు లేడు, వీడు నా వాడు కాదు, వీడు నేను ప్రేమించట్లేదు అని అనుకుంటే కనుక మధ్యలోనే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని పుట్టగతులు లేకుండా, జీవం లేకుండా మన మనల్ని చేస్తాం. అందుకనే మనం దేవుని యొక్క ప్రేమను ఏం చేయాలి? మనము ఏం చేయాలి? దేవుని యొక్క ప్రేమను మనం సన్నిధించాలి. ఒకసారి మనం తిమోతికి రాసినటువంటి పత్రికలోని ఒక అద్భుతమైనటువంటి మాట ఉంటుంది. ఆ మాటను మనము చదువుకుందాం. తిమోతికి రాసినటువంటి చూడండి, మనుషులు ఎలాంటి వారు అనేటువంటిది దేవుడు అక్కడ మనకి చెప్తూ ఉన్నారు. ఈ మనిషి యొక్క ప్రేమ ఎలాంటిది అని కూడా దేవుడు అక్కడ మనకి చెప్తూ ఉన్నారు. మూడవ అధ్యాయము, తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మూడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు మనం చదువుకుందాం. క్రొత్త నిబంధన గ్రంథంలో నూట తొంభై ఐదవ పేజీ, క్రొత్త నిబంధన గ్రంథంలోని నూట తొంభై ఐదవ పేజీ, తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మూడవ అధ్యాయము మొదటి నుంచి. ఆ అంత్య దినములలో అపాయకరమైనటువంటి కాలములు వచ్చినని తెలుసుకోవాలి. చదువునా?
అంత్యదినములు
అంత్య దినములలో అపాయకరమైనటువంటి కాలములు వచ్చునని ఈ దేవుడు ఎవరికి చెప్తూ ఉన్నాడు?
అపాయకరమైన వచ్చునని తెలుసుకొనుము.
మనకు చెప్తూ ఉన్నాడు. ఏం చెప్తూ ఉన్నాడంటే, ఇదిగో నాయన, అంత్య దినాలలో అపాయకరమైనటువంటి రోజులు వస్తాయి. ఎందుకు అపాయకరమైనటువంటి రోజులు వస్తాయి అంటే, ఇదిగో అపా ఆ కడవరి దినాలలో మనుషులు నివసిస్తూ ఉంటారు కానీ మనుషులు నివసిస్తూ ఉంటారు కానీ ఆ మనుషులలో ప్రేమ అనేటువంటిది చల్లారిపోతూ ఉన్నది. అర్థమవుతుందా? ఏమైపోతుందంటే మనుషులు నివసిస్తారు కానీ ప్రేమ, వారిలో ఉండేటువంటి ప్రేమ పూర్తిగా చల్లారిపోతుంది. కాబట్టి అపాయాలు సంభవిస్తాయి. దీన్ని నీవు తెలుసుకోవాలి. ఒకసారి మరలా కిందికి చదువుదాం. ఆ
ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు,
ఆ మనుషులు ఎవరట? మనుషులు ఎవరట? స్వార్థ ప్రియులు. అంటే స్వార్థంతో ఉంటారు మనుషులు. అపాయకరమైనటువంటి దినములు వస్తాయి. ఎందుకు ఆ దినములు వస్తాయి అంటే, ఇదిగో తెలుసుకో, మనుషులు ఎలాంటి వారంటే స్వార్థ ప్రియులు. ఆ ఎలాంటి వారు? స్వార్థ ప్రియులు.
దానపేక్షకులు,
ధనాపేక్ష అంటే ధనము మీద ధనము మీద మోహం కలిగినటువంటి వాడు, ధనము మీద ఇదిగో ఎంతో ఆసక్తి కలిగినటువంటి వాడు, ధన పిచ్చి డబ్బు పిచ్చి కలిగినటువంటి వాడు మనిషి. ఆ బింకములాడు వంటి వాడు అంటే గొడవలు పెట్టుకునేటువంటి వాడు.
బింకములాడువారు, అహంకారులు,
అపాయకరమైనటువంటి దినములలో మనుషులు ఎలా ఉంటారంటే డబ్బుకు విలువనిస్తారు కానీ మనిషికి విలువనియ్యరు. దీన్ని మీరు తెలుసుకోవాలి. ఎందుకు అంటే అపాయకరమైనటువంటి దినములు వస్తాయి, మనిషిలో ఉన్నటువంటి ప్రేమ పూర్తిగా చల్లారిపోతుంది. స్వార్థంతో ప్రతి ఒక్కరు కూడా ఉంటాడు. వాళ్ళలో ప్రేమ ఉండదు, వాళ్ళలో డబ్బు పిచ్చి ఉంటుంది, వాళ్ళలో గొడవలు పెట్టుకునేటువంటి తత్వం ఉంటుంది, వారిలో మారు మనసు ఉండదు. వారిలో ఏముంటుందంటే తెగులు, చెడు, విపరీతమైనటువంటి వాదములు అన్నీ కూడా ఆ మనుషులలో ఉంటాయి. కనుక అవి మంచి రోజులు కావు అని ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ ఆ దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు.
అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు.
ఎవరిలో కూడా పరిశుద్ధత అనేటువంటిది ఉండదు. ఎందుకు పరిశుద్ధత ఉండదు? ప్రేమ చల్లారిపోతుంది కనుక. అహంకారులు అంటున్నారు, దూషకులు అంటున్నాడు దేవుడు, కృతజ్ఞత లేనివారు అని అంటున్నారు దేవుడు అంటున్నాడు. ఎందుకు ఈ మాటలు చెప్తూ ఉన్నాడు దేవుడు మనకి? ఎందుకంటే అపాయకరమైనటువంటి దినములు వస్తాయి. ఎందుకు అపాయకరమైనటువంటి దినములు వస్తాయి అంటే మనిషిలో ప్రేమ పూర్తిగా చల్లారిపోతుంది, ఉండదు.
మనిషిలో ప్రేమ ఏమైపోతుందట? చల్లారిపోతుంది. ఈరోజు మనం సహాయం ఎవరికైనా చేసామనుకోండి, వాడిని ప్రేమించి తిరిగి చేసే రోజులు కావు ఇవి. అర్థమైందా? మనం సహాయం చేస్తే ఒక మనిషికి, ఒక వ్యక్తికి మనం సహాయం చేస్తే మరలా ఆ వ్యక్తులు మనకి ఆపద వచ్చినప్పుడు, అపాయం వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు తిరిగి మరలా మనం సహాయం కోసము అతని దగ్గరికి వెళితే అతను మనకు సహాయం చేస్తాడా చేయడా? ఎవడో ఒకడు చేస్తాడు, ఎవడో ఒకడు చేస్తాడు సహాయం, కానీ అందరు చేయరు. హల్లెలూయా. చేస్తారా? ఈ రోజుల్లో మాత్రం అలాగే లేదు. ఎందుకు లేదు? దేవుని యొక్క ప్రేమ అనేటువంటిది వారిలో లేదు. ఆ ప్రేమ పూర్తిగా ఏమైపోతుందంటే చల్లారిపోతుంది. అది తల్లిని లెక్క చేయనటువంటి రోజులివి, తల్లిదండ్రుల్ని లెక్క చేయనటువంటి రోజులివి, తల్లిదండ్రుల మీద ప్రేమ లేనటువంటి రోజులివి, భార్య భర్తల మీద ప్రేమ లేనటువంటి రోజులివి, తల్లిదండ్రుల పిల్లల మీద ప్రేమ లేనటువంటి రోజులివి. ఏమైపోతుందంటే ప్రేమ అనేటువంటిది పూర్తిగా చల్లారిపోతుంది. ఎవరిలో ప్రేమ లేదు. ఎందుకు లేదు అంటే దేవుని ప్రేమ వారిలో లేదు కాబట్టి. మరలా కిందికి చదువుదాం. అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభావము ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారై. హల్లెలూయా. దేవుడు ఎన్ని చెప్తున్నాడు చూడండి. మనుషులందరూ కూడా ఇలా ఉంటారు నాయన, నువ్వు తెలుసుకో. ఇదిగో నువ్వు మనుషులు నమ్మద్దు, మనుషులందరూ కూడా ఇలాగే ఉంటారు. వారు పుట్టినప్పటి దగ్గర నుంచి చచ్చిపోయేంత వరకు కూడా మనిషి ఇలాగే ఉంటాడు, తెలుసుకో. దేవుడు చెప్తూ ఉన్నాడు. అందుకనే మనుష్యులని ఎప్పుడు కూడా నమ్మద్దు. ఎవరు నమ్మాలి? ఎవరు నమ్మాలండి? దేవుణ్ణి మనం నమ్మాలి. ఎందుకు దేవుణ్ణి నమ్మాలి అంటే దేవుడు ఒక్కడే చివరి వరకు మనల్ని ప్రేమించేవాడు. దేవుడు ఒక్కడే మనకు ఆపదొస్తే ఆదుకునేటువంటి వాడు. దేవుడు ఒక్కడే మనల్ని ఒంటరిగా వదిలిపెట్టనటువంటి వాడు. దేవుడు ఒక్కడే మనల్ని ఎంతకైనా నడిపించేటువంటి వాడు. ఇదంతా ఎందుకు చేస్తున్నాడు ఆయన అంటే మన మీద అమితమైనటువంటి ప్రేమ ఆయన కలిగి ఉంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఏం చేస్తున్నాడట? అమితమైనటువంటి ప్రేమ మన మీద ఆయన కలిగి ఉంటూ ఉన్నాడు. అందుకనే దయచేసి చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుని ప్రేమకు పొడవు లేదు, ఎత్తు లేదు, వెడల్పు లేదు. దేవుని యొక్క ప్రేమకు లోతు లేదు. ఎందుకు అంటే అది కొలవలేనటువంటి ప్రేమ.
ఎంతో అమితమైనటువంటి ప్రేమ అది, ఎంతో విస్తారమైనటువంటి ప్రేమ. దేవుని యొక్క ప్రేమ చాలా చాలా శ్రేష్టమైనటువంటి ప్రేమ. దేవుడు మనపై ప్రతి నిత్యం కూడా, ప్రతి నిమిషం కూడా మనపై కృప చూపిస్తూ ఉన్నాడంటే ఆయన ప్రేమ మనపై కుమ్మరిస్తున్నాడని అర్థం. ఆయన ప్రేమమయుడై మనలందరినీ నడిపిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమను మనం తెలుసుకోవాలి. చాలామంది అసలు దేవుడు లేడంటారు, చాలామంది అసలు నాకు దేవుడే వద్దంటారు, చాలామంది అసలు దేవుడు ఎందుకు ఇంకా అని అనేకమైనటువంటి రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. నిజంగా దేవుడు కనుక వారి విషయంలో, వారి యొక్క కుటుంబ విషయాల్లో ఒక్కసారి ఒక్కసారి మర్చిపోతే కనుక ఆ కుటుంబము, ఆ వ్యక్తులు ఏమైపోతారో మనము చెప్పలేము. ఈరోజు మనం బ్రతుకుతున్నామంటే దేవుడు మనకు పెట్టినటువంటి భిక్ష. ఈరోజు మనం ప్రాణం కలిగి నివసిస్తూ ఉన్నామంటే దేవుడు మనపై చూపిస్తూ ఉన్నటువంటి ప్రేమ. దీన్ని మనం తెలుసుకోవాలి ఎప్పుడైనా సరే. మనుషుల వలె అహంకారంగా మనం ఉండొద్దు, మనుషుల వలె మరి ద్రోహులుగా మనం ఉండొద్దు, మనుషుల వలె మూర్ఖులుగా మనం ఉండొద్దు, మనుషుల వలె భక్తిహీన కలిగినటువంటి వారి వలె మనం ఉండొద్దు. ఎప్పుడైనా మనము దేవుని ప్రేమను ఏం చేయాలట? లెక్క చేయాలి. కొంతమంది దేవుని ప్రేమను లెక్క చేయరు, త్రోసేస్తారు. అందుకనే మనము ఎలా ఉండాలంటే ప్రేమ కలిగినటువంటి వారి వలె మనం ఉండాలి. దేవుడు ఏం చెప్పాడు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని చెప్పాడు. చెప్పాడా? నీ ఎదుటోని ప్రేమించాలి నువ్వు, నీ పొరుగింటి వారిని నువ్వు ప్రేమించాలి, నీ వెనక ఇంటి వారిని నువ్వు ప్రేమించాలి, నీ ఎదురింటి వారిని నువ్వు ప్రేమించాలి. నువ్వు ప్రతి ఒక్కరిని కూడా, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నువ్వు ప్రేమించాలని దేవుడు చెప్పాడు. చేస్తున్నారా? ఉండదు. ఎవరు కూడా అలా చేయరు. ఎందుకు చేయరంటే మనిషి యొక్క ప్రేమ అనేటువంటిది అది శాశ్వతమైనటువంటి ప్రేమ కాదు. భూలోకములో నుంచి వచ్చేటువంటి ప్రేమ అది శాశ్వతమైనటువంటి ప్రేమ కాదు. పరలోకములో నుంచి వచ్చేటువంటి ప్రేమ అది శాశ్వతమైనటువంటి ప్రేమ, అది విలువైనటువంటి ప్రేమ. పరలోకములో నుంచి వచ్చేటువంటి ప్రేమ మనల్ని నిలబెట్టేటువంటి ప్రేమ. అటువంటి ప్రేమను మనం ఆశ్రయించాలి. దేవుడు మనపై ప్రేమ చూపిస్తున్నాడని మన విలువైనటువంటి జీవితాన్ని మనం వ్యర్థం చేసుకోవద్దు ఎప్పుడు కూడా. మనకు దేవుడు మంచి ఆరోగ్యాన్ని, మనల్ని ప్రేమించి దేవుడు మనకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినప్పుడు ఆ ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకోవద్దు. మన బలము, మన శక్తి, మన కుటుంబము, మనకున్నటువంటిది ప్రతిదీ కూడా ఎవరి కోసము మనం ఉండాలంటే దేవుని కోసమే మనం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనమందరం కూడా ఆ విధంగా ఉంటే దేవుడు మనల్ని ఏం చేస్తాడట?
ఏం చేస్తాడు దేవుడు? మనల్ని ఆశీర్వదిస్తూ ముందుకు నడిపిస్తాడు. మనుషులు నమ్మద్దు. ఈరోజు మనుషులు మనల్ని ఎత్తుకుంటారు, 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 ఎత్తుకుంటారు. ఏం చేస్తారట? పూర్తిగా పడేస్తారు. మనుషులు మనం నమ్ముకుంటే ఎక్కడికో మనల్ని తీసుకెళ్తారు. ఆ బుడుగులో వదిలేసి, బురద గుంటలో వదిలేసి, ఎక్కడో మనల్ని వదిలేసి, మనల్ని ఒంటరిగా చేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. హల్లెలూయా. అందుకని మనుషులు ఎప్పుడు కూడా నమ్మకుండా దేవుని యొక్క ప్రేమను మనం ఆశ్రయించేటట్లుగా నడుచుకుంటే దేవుడు మనపై ఇంకాస్త ప్రేమను కురిపించి, అద్భుతమైనటువంటి ప్రేమను కురిపించి మనల్ని మన కుటుంబాలని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయుగాక. ఆమేన్. ఆమేన్.